1947 నవంబర్ 29. తాను పాకిస్తాన్లో కానీ భారతదేశంలో కానీ విలీనం కాబోవటం లేదు అని ప్రస్తుతానికి యథాతథ స్థితిని కొనసాగించాలని నిర్ణయించుకున్న హైదరాబాదుకు చెందిన నిజాంరాజు. ఈ నిర్ణయాన్ని వెంటనే ఆమోదించిన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఒక సంవత్సరం పాటు నిజాం సంస్థానంలో భారత ప్రభుత్వం జోక్యం చేసుకోదు. అదే సమయంలో నిజాం రజాకార్ ప్రభుత్వం హైదరాబాదు సంస్థానంలో హిందువులపై భయంకరమైన అమానుష చర్యలు, అత్యాచారాలు చేశారు. హిందువులను మతం మార్చటం, మతం మారని హిందువులు హైదరాబాదు సంస్థానం వదిలి పారిపోయేలాగా చేయటం, హైదరాబాదు సంస్థానంలో పూర్తి ముస్లిం మెజారిటీ ఏర్పరచడం లక్ష్యంగా నిజాం రజాకార్ ప్రభుత్వం పనిచేసింది. సంవత్సరం పాటు జోక్యం చేసుకోకూడదు అంటూ నెహ్రూ వదిలివేస్తే వల్లభాయ్ పటేల్ జోక్యంతో మాత్రమే నిజాం సంస్థానం పోలీసు చర్య వలన భారతదేశంలో విలీనం కావటం, నిజాం సంస్థానంలో హిందువులు రక్షించబడడం జరిగింది. వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని అదుపు చేయకపోయినా, లేక అనారోగ్యంతో బాధపడుతున్న వల్లభాయ్ పటేల్ ఇంకొంత ముందుగా దివంగతులు అయి ఉంటే హైదరాబాదు సంస్థానంలోని హిందువుల పరిస్థితి చాలా ఘోరంగా ఉండి ఉండేది. పటేల్ మరణం తర్వాత నెహ్రూ ప్రభుత్వం రజాకార్ల అకృత్యాలను విచారించడం, చర్యలు తీసుకోవడం లాంటి చర్యలు పెద్దగా తీసుకోలేదు. వాట్సాప్లో సేకరించి అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.